హాయ్ అండి, హలో అందరికీ. రైస్ కుక్ చేయడం కోసం నేనైతే ఇది స్టీల్ పాత్ర తీసుకున్నాను అనమాట. ఇది చాలా బాగా వచ్చిందండి, చాలా దలసరిగా చాలా బాగుంది. 3 లేయర్ కాదు కానీ చాలా బాగా వచ్చింది. పట్టుకోవడానికి ఇలా హ్యాండిల్స్ వచ్చాయి. అలాగే 2 మూతలు ఇచ్చారనమాట. ఒకటేమో నార్మల్గా మూత వేసుకోవడానికి, ఒకటేమో గంజి వంచుకోవడానికి హోల్స్ ఉన్న ప్లేట్ వచ్చిందనమాట. చాలా బాగా వచ్చింది. నాకు ఇది చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని వీడియో చేశాను అనమాట. నేనైతే రైస్ సేవండి పాత్రలో వండేదాన్ని. సేవండి పాత్రలో వండకూడదు అంటున్నారు కాబట్టి ఇలా స్టీల్ పాత్ర అయితే తీసుకున్నాను అనమాట. ఇది చాలా బాగుంది. దీనికి పిల్లల క్యారేజీకి వచ్చినట్టు క్లిప్పులు లాంటివి కూడా వచ్చాయన్నమాట. మూత ఊడిపోకుండా క్లిప్పులు లాంటివి వచ్చాయండి. చాలా బాగా వచ్చింది. పట్టుకోవడానికి 2 హ్యాండిల్స్ కూడా వచ్చాయి. చాలామందికి గంజి వంచడానికి చాలా భయపడతారు కదా, గంజి మీద పడిపోతుంది లేదా వంచలేము జారిపోతుంది అనే భయం లేకుండా దీనికి చక్కగా వచ్చాయి. ఇలా క్లిప్పులు పెట్టేసుకుని వంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు రైస్ వండి చూద్దాము. ఎసరికి నీళ్ళు పెట్టుకోవాలి కదా, స్టవ్ ఆన్ చేసుకుని నీళ్ళు పెట్టుకుని నార్మల్గా ఉన్న మూత వేసుకుంటే తొందరగానే కాగిపోతాయండి. ఎందుకంటే అసలు కుక్కర్ లాగా ఆవిరి అసలు బయటకు వెళ్ళదన్నమాట. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మళ్ళీ ఉడికించేసుకుంటే తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. నార్మల్ ప్లేట్ పెట్టుకుని ఉడికించేసుకుని తర్వాత అన్నం రైస్ ఉడికిపోయిన తర్వాత ఇలా హోల్స్ ఉన్న ప్లేటు సెంటర్కి పెట్టుకుని ఇలా క్లిప్పులు నొక్కేసుకుంటే మనకి అసలు మూత అనేది ఊడదనమాట. అసలు గంజి వంచడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా వంచేయచ్చండి. చూడండి, ఇలాగా మనకి వేరే క్లాత్ కూడా పట్టుకోనక్కర్లేదు, హ్యాండిల్స్తో ఇలా వంచేసుకోవచ్చు. గంజి అంతా చక్కగా కిందకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు తీసి కూడా చూపిస్తాను. రైస్ కూడా చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మనం నార్మల్గా ఎలా అయితే వండుకుంటామో అలాగనే వస్తుందండి. సైడ్ ఉన్న క్లిప్పులు తీసేసుకుని ఇప్పుడు మూత తీసుకుంటే చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు ఈ మూత తీసి పక్కన పెట్టేసుకుని నార్మల్గా ఉన్న మూత వేసుకుని వేరే గిన్నెలోకి తీసుకునే పని లేకుండా ఇలాగే సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.